ఒకసారి పేతురు యేసయ్య దగ్గరకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేసిన ఎడల నేను ఎన్నిసార్లు అతన్ని క్షమించాలి? ఏడు సార్లు క్షమిస్తే సరిపోతుందా అని అడుగుతాడు. అందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఏడు సార్లు మాత్రమే కాదు, అతన్ని డెబ్బై ఏడు సార్లు అయినా సరే నువ్వు క్షమిస్తూ ఉండాల్సిందే అని చెప్తారు. దాని గురించి యేసుక్రీస్తు ప్రభువారు ఒక అద్భుతమైన ఉపమానం చెప్పారు. ఒక ఊర్లో ఒక ఓనర్ ఉంటారు. ఆ ఓనర్ కింద అనేక మంది పనిచేస్తూ ఉంటారు. అయితే ఆ ఓనర్కి ఒక అతను పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాడు. అయితే ఆ ఓనర్ గారు ఆయన్ని పిలిపించి, నీవు నాకు పదివేల రూపాయలు ఇవ్వాలి, అయితే నువ్వు చానాల మట్టి ఇవ్వటం లేదు, కాబట్టి నువ్వు ఈరోజు ఇచ్చి వెళ్లాల్సిందే అంటాడు. అప్పుడు అతను ఆ ఓనర్ కాళ్ళ మీద పడి, అయ్యా నా పరిస్థితి బాగలేదు, నా కుటుంబ పరిస్థితి బాగలేదు, కాబట్టి నేను ప్రస్తుతానికి ఇవ్వలేనయ్యా, నా దగ్గర ఉన్న వస్తువులన్నీ అమ్మినా సరే అప్పు తీర్చలేనయ్యా, నన్ను క్షమించండి అయ్యా, నాకు అవకాశం ఏముండయ్యా అని ఆయన కాళ్ళ మీద పడతాడు. ఆ ఓనర్ పెద్ద మనసు చేసుకుని, సరే వెళ్ళు, నేను నిన్ను క్షమించాను, కాబట్టి ఇట్లా పద్దాకలు అప్పులు చేయమాక, జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. ఆ వర్కరు బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్తా వెళ్తా ఉంటే అతనితో పాటు పనిచేసే ఇంకొక వర్కరు అతనికి ఎదురవుతాడు. ఆ వర్కర్ ఇతనికి వెయ్యి రూపాయలు ఇవ్వాలి. వెంటనే ఆ క్షమించబడిన వ్యక్తి అతనికి ఇవ్వవలసిన వెయ్యి రూపాయల గురించి అతన్ని గట్టిగా నిలదీస్తాడు. గట్టిగా గొంతు పట్టుకుని అతన్ని గట్టిగా తిడతాడు. నువ్వు నాకు డబ్బులు ఇవ్వాల్సిందే, నేను ఎంతకాలం ఆగుతాను, నాకు ఇవ్వాల్సిందే నువ్వు అనుకుంటూ అతన్ని తీసుకెళ్లి పెద్దవాళ్ళ ముందు పెడతాడు. పెద్దవాళ్ళ ముందు పెట్టి అతని మీద కేసు పెట్టి చెరసాలకు కూడా పంపిస్తాడు. ఇక్కడ జరిగిన ఈ విషయం అంతా కూడా తీసుకువెళ్ళి వారి ఓనర్కి చెప్తారు కొంతమంది. అప్పుడు ఆ ఓనర్కి చాలా కోపం వచ్చేస్తుంది. చాలా కోపం వచ్చి ఆ మొదట క్షమించబడిన వ్యక్తిని పిలిపించి, ఇదిగో చూడు, నువ్వు నాకు పదివేల రూపాయలు ఇవ్వాల్సి వస్తే నేను నిన్ను సంతోషంగా క్షమించాను కదా, నీకు వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి వస్తే ఒక అతను నువ్వు అతన్ని ఎందుకు క్షమించలేకపోయావు, కాబట్టి నువ్వు చాలా తప్పు చేశావు, ఇదిగో నువ్వు ఉన్న ఫలంగా ఇప్పుడు నాకు నువ్వు పదివేల రూపాయలు చెల్లించాల్సిందే, లేకపోతే కేసు పెట్టి నిన్ను కూడా నేను స్టేషన్లో పెట్టిస్తానని చెప్పి అతన్ని కేసు పెట్టి స్టేషన్లో పెట్టిస్తాడు. అప్పుడు అంటాడు ఆ ఓనరు, నేను నిన్ను క్షమించిన ప్రకారం నువ్వు కూడా ఎదుటి వ్యక్తిని క్షమించాలి కదా, కానీ నువ్వు అలా చేయలేదు కాబట్టి నువ్వు ఈ శిక్షను అనుభవించాల్సిందే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మన పాపాలను క్షమించి కలువరి శిలువలో తన రక్తాన్ని కార్చారు. దేవుని ఎదుట మన పాపాలు ఒప్పుకున్నప్పుడు దేవుని మన పాపాలను క్షమించి మనల్ని పరిశుద్ధపరుస్తాడు. మన పాపాలను దేవుని క్షమించిన ప్రకారము మనం కూడా తోటి వారి పాపాలను క్షమించాలి. అట్లా క్షమించిన వారం అయితేనే మనం కూడా క్షమించబడతాము, మన పాపాలు కూడా క్షమించబడతాయి. లేకపోతే మన పాపాలు క్షమించబడవు. ప్రియమైన స్నేహితుడా, ఇదిగో ఈ వాక్యమిని, ఈ కథ విని నువ్వు కూడా ప్రేమ కలిగిన వాడివై ఎదుటి వారిని క్షమించగలిగే మంచి మనసు కలిగి కనుక నీవుంటే నువ్వు కూడా క్షమించబడతావు, ఆ దేవుని అద్భుతమైన లోకం చేరగలుగుతావు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.